హాయ్ అండి అందరికీ, good evening, welcome to J P vlog. ఇప్పుడు మా బాబు చేసిన స్కిట్ ఏంటంటే, చాలామందికి చిన్న పెద్ద తేడా లేకుండా అందరికీ హార్ట్ స్ట్రోక్ అని, అదే అండి గుండెపోటు వస్తుంది కదా, దాని మీద అవగాహన కల్పించడానికి దానికి తీసుకోవాల్సిన జాగ్రత్త ఇప్పుడు ఏంటో నేను చెప్తానండి. చాలామంది నైట్ పూట వాష్రూమ్కి వెళ్తారు కదా, అప్పుడు చాలామంది వాష్రూమ్లోనే కుప్పకూలి ప్రాణాలు విడిచిపెడుతుంది. దానికి కారణాలు ఏంటో ఇప్పుడు నేను చెప్తానండి. రాత్రిపూట ఎప్పుడైనా వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తే ఈ మూడున్నర నిమిషాలు పాటించండి. మెలకువ రాగానే ఒక అర నిమిషం అలాగే ఉండాలి. ఆ తర్వాత అర నిమిషం మంచంపై కూర్చొని ఉండాలి. ఇంకా రెండు రెండున్నర నిమిషాల పాటు కాలు కింద పెట్టి కూర్చున్న తర్వాత వాష్రూమ్కి వెళ్ళాలి. వెంటనే లేచి వెళ్ళ పడుకొని వెం లేచి వెంటనే లేచి వెళ్ళడం వల్ల మెదడుకు రక్త ప్రసరణ లోపిస్తుంది. దీనివల్ల గుండె కూడా కొట్టుకోవడం ఆగిపోతుంది. కాబట్టి ఇలాంటి పాటిస్తే అకస్మాత్తుగా సంభవించే మృత్యువును తప్పించుకోవచ్చు. నేను చెప్పింది మీకు నచ్చితే ఫాలో చేసి షేర్ షేర్ చేయండి ప్లీజ్. ఓకే అండి, అందరూ పాటించండి. ఓకే అండి, బాయ్.